అనంతపురం ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మేము పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఓలిగి సెంటర్ అని ఫస్ట్ ఈ సంస్థను ప్రారంభించినాము. అది దినదినాభివృద్ధి ఈ రోజు స్వగృహ ఫుడ్స్, ఎలకంటి స్వగృహ ఫుడ్స్ అని అందరికీ సుపరిచితమైంది. మా దగ్గర నేతి మిఠా నేతి మిఠాయిలు, తరువాత బేకరీ ఐటమ్స్, అన్ని ఆల్ ఐటమ్స్ ఉంటాయి. మీకు కావలసిన అన్ని కేకులు మేము లైవ్ లో తయారు చేసి ఇస్తాము. ఎవరు తయారు చేయలేరు. Honey cake to gravity cake, అనంతపురంలో గ్రావిటీ కేక్ ఎవరు తయారు చేసే వాళ్ళు లేరు. కానీ మేము honey cake to gravity cake అర్ధ గంటలో మేము తయారు చేసి ఇస్తాము. మా దగ్గర అంత ఎక్విప్మెంట్ ఉంది కాబట్టి అనంతపురం ప్రజలు దీనిని ఉపయోగించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము.
ఏ జనవరి ఏమైనా ఆఫర్ ఉన్నాయా?
జనవరికి ముప్పై ఒకటో తారీఖు, ఒకటో తారీఖు రెండు రోజులు ఖచ్చితంగా ఆఫర్స్ పెడతాము. ఒకసారి మా దగ్గర విచారించి మా క్వాలిటీని చూసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాము. శాంతి అనంతపురం సుభాష్ రోడ్ లో శాంతి థియేటర్ పక్కన సిఎంఆర్ లైన్, స్వగృహ ఫుడ్స్, స్వగృహ బెంగళూరు బేకరీ.
ఎన్ని సంవత్సరాలు పెట్టి?
ఎనభై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మేమే స్టార్ట్ చేసినాము. మేము ఏది కొనిండేది కాదు ఈ షాపు, మేమే సొంతంగా మేము మా పిల్లరే ఇది. వేరేది మేము కొని మేము చే- తయారు చేసిండేది కాదు. మా షాపు మేమే, మా సంస్థ ఇది. మా సంస్థను ఆశీర్వదించవలసిందిగా అనంతపురం ప్రజలను కోరుతున్నాం.